వెండి మాత్రం మొత్తం దొరికింది. వెండి 4.5 కేజీ పోతే మొత్తం దొరికింది. డాలర్స్ పోయినా దొరికింది, అన్ని దొరికినాయి. ఒక గోల్డ్ రావాలి. సో
సార్ 15లో ఇప్పుడు ఎంత వచ్చింది సార్? ఎంత వచ్చింది ఇప్పుడు 15లో? ఎంత రికవరీ?
ఒక హాఫ్ తులం వచ్చింది. వెండి మాత్రం కంప్లీట్ వచ్చింది. వెండి కూడా కాస్ట్లీ కదా, 4.5 కేజీస్ అంటే తులం కేజీ ఎంత లక్ష ఉంటుంది ఆల్మోస్ట్. 4.5 70% దాకా రికవర్ అయింది.
70% సార్.
ఆ A1 కూడా మనకు A1 ఒక తమ్ముడే ఇతను మా దగ్గర దొరికిండు. ఇప్పుడు ఎవరు తిలక్ అంటాడు, A2 అనేది A1 తమ్ముడు. సో A1 కూడా అబ్స్కాండింగ్ ఉన్నాడు. అది తీసుకున్నాం, అది తీసుకుంటాం. తీసుకుని పట్టుకొస్తే అది ఇంకేమైనా చేసిందా ఇంతకుముందు ఇక్కడ మెదక్ పట్టణాలు కానీ చుట్టుపక్కల సంగారెడ్డిలో కానీ చుట్టుపక్కల చేసారా అవి కూడా వస్తాయి. అవన్నీ కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది.
సార్ వీళ్ళు ఏం చేస్తారు సార్? వీళ్ళ పని ఏంది?
వీళ్ళు ఆటో డ్రైవర్స్ ఉంటారు. చూసి తిరుగుతారు, ఆటో వేసుకుని తిరుగుతారు. తిరుగుతుంటే ఎక్కడ మంచి ఇల్లు పడితే తాళా రోజు తాళాలు వేసి ఉంటే చూస్తారు. చూసిపోయి ప్లాన్ చేసుకుని పోయి చేస్తారు. ఎవరంటే చాలా నటోరియస్, చాలా 15 కేసులలో ఉన్నాడు ఇప్పటికి. వాళ్ళ ఏజ్ 20 కానీ ఇప్పటికీ 15 కేసులు ఉన్నాయి మన మీద.
వీళ్ళ క్వాలిఫికేషన్ ఏమైనా ఉందా సార్? ఏమైనా?
లేదు చదవలేదు, డిస్కంటిన్యూ.
సార్ తిరుమలేష్ ఎక్కడ సార్ ప్రాపర్?
వీళ్ళందరూ రోజు ఇన్మేట్స్ ఎవరు లేరు. గత 10 రోజుల నుంచి వాళ్ళు ఇంట్లో లేకుండా హైదరాబాద్ ఉంటున్నారు. ఉండడం బట్టి అక్కడ వాళ్ళ కారు కూడా పెట్టిపోయారు, అక్కడే పెట్టిపోయారు. అయిన తర్వాత అదే రోజు వచ్చిన ఒక పని మనిషి చూసింది. అది చూసే వరకు వాళ్ళ కారు కనిపించలేదు. కనిపించకపోతే ఇమీడియట్గా ఓనర్కి ఫోన్ చేశారు. హైదరాబాద్ ఓనర్కి ఫోన్ చేసి సార్ కారు తీసుకుపోయారు అడిగితే లేదు లేదు కారు ఎటు పోయిందని చెప్పి చూసుకున్నాడు. చూసుకునే వరకల్లా మనకు కారు పోయిందని తెలిసింది. దాంతోపాటు అక్కడ ఆ రోజు హౌస్ బ్రేక్ చేసి కూడా వాళ్ళ ఇంట్లో నుంచి గోల్డ్, అలాగే అమెరికా డాలర్స్, వెండి ఇవన్నీ తీసుకొని పోయారు. ఇమీడియట్గా మనకు వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మీద మనం కేసు రిజిస్టర్ చేసాము. చేసి మన అందరినీ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లు అన్ని చోట్ల కూడా మనం అలర్ట్ చేయడం జరిగింది. అలర్ట్ చేసే క్రమంలో మనకు ఆ కారు అదే రోజు మనకు కారు దొరికింది. కారుతో పాటు ఇంకొక ముద్దాయి కూడా అదే రోజు మనం అరెస్ట్ చేసాం. 19th రోజు దొరికింది. సో ఆ 19th రోజు పవర్ అనే ముద్దాయి, అలాగే అతను A4 కేసులో ప్లస్ అతను జూనియర్ అతను మనకు దొరికాడు. దొరికిన తర్వాత అతను విచారించి అతన్ని అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. ఈరోజు మనకు మన వెహికల్ చెకింగ్లో పొద్దున ఈరోజు మనకు ఇద్దరు నేరస్తులు A2, A3. A2 అంటే అతని పేరు గుండాల తిలక్, A3 గుడ్డు రాజు. ఇద్దరు కూడా Mudiraju by caste and auto driver చేస్తారు. వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. సో వీళ్ళను మనం పట్టుకొని
సంగని కొద్దిగా
గుడ్డు రాజు, తిలక్ అండ్ రాజు, గుడాల తిలక్ మీకు ప్రెస్ పాయింట్ ఇస్తాయి. గుడాల రాజు అండ్ గుడాల రాజు ఇద్దరిని కూడా మనకు దొరికిండ్రు. దాంతోపాటు అసలు ముద్దాయి ఇంకొకటి ఉన్నాడు, A1 Tirumaleswaram ఉన్నాడు. అతను A1. అతను ఇంతకుముందు కూడా పాత కేసులో చాలా కేసులు ఉన్నాడు, దాదాపు 15 కేసులు ఉన్నాడు. అతను చాలా నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లా వాటి చోట చాలా చోట్ల చేసిండు. తిరుమలేశ్ అనే అతను A1, అతను అబ్స్కాండింగ్ ఉండు. సో అతను దొరికితే మనకు బంగారం కొంత ఇంకా రికవర్ కావాల్సింది, రికవర్ అవుతుంది. మిగతాది మాత్రం మనం ఈరోజు వీళ్ళ దగ్గర నుంచి 4.5 కేజీస్ ఆఫ్ వెండి, 4.5 కేజీల వెండి దొరికింది. 232 గ్రాముల ఇతర ఇతర కుంకుమ ఆభరణాలు, అరతులు ఉంగరము, ఒక 3 కెమెరాలు, ఇటు కీప్యాడ్ ఫోను, ఒకటి ఐప్యాడ్, ఒక సామ్సంగ్ ఐప్యాడ్ అండ్ 326 రూపాయల డాలర్స్, అమెరికన్ డాలర్స్, దాంతోపాటు కారు కూడా మొన్న దొరికింది. ఇవన్నీ కూడా ఈరోజు మనం సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇద్దరిని అరెస్ట్ చేసి మనం ఈరోజు రిమాండ్ చేస్తున్నాము. తర్వాత A1 కోసం ప్రయత్నం చేస్తే మనకు మొత్తం దాదాపు మన దగ్గర నుంచి పోయిన ఆస్తి 8 lakhs. ఇప్పటికీ మనకు నా దగ్గర దాదాపు 4 లక్షల రూపాయల వర్త్ ఆఫ్ ప్రాపర్టీ స్టోర్ అయింది. సో మిగతా దొంగను పట్టుకుంటే మనకు అది అవుతుంది. సో ఇది చేసిన మంచి వర్క్ చేసిన డిఎస్పీ గారు, అలాగే ఇన్స్పెక్టర్, అలాగే సీసీ ఇన్స్పెక్టర్, ఇతర సిబ్బంది అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం.